ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెల గురుడు, రాహువు, కేతు రాసులు మారుతున్నారు. వాటి ఫలితాలు, ప్రభావాలు వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, సామూహిక పరిహారాలు, మన టారో రీడింగ్ చెప్తున్న హోమాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. మే మూడో తారీఖున లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వాటి వివరాలను కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. సన్. ఊహించని చిక్కులు వస్తూ ఉంటాయి. ఊహించని ప్రశ్నలు సమాధానం చెప్పాల్సి వస్తూ ఉంటుంది. కొన్ని తొందరపాటు పనులు, తొందరపాటు మాటలు మాట్లాడడం మూలంగా కొంత ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఏ ఇబ్బంది ఉన్నప్పటికి కూడా, ఎంత చికాకులు ఉన్నప్పటికి కూడా సహాయం దొరుకుతుంది, మాట సహాయం దొరుకుతుంది. ఏదో రకంగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు అడిగితే ఇస్తారా, అడగకుండా ఇస్తారంటే అడిగే అడగకుండానే సహాయం దొరుకుతూ ఉంటుంది. చాలా సందర్భాల్లో మీకు ఊహించని చికాకులు ఉంటాయి. అనుకోని సమస్యలు ఉత్పన్న అయ్యే అవకాశం మీకు ఉంటుంది. అకస్మాత్తు ప్రయాణాలు, పడి దెబ్బలు తగిలించుకోవడాలు ఇలాంటివి ఉంటాయి. మీరు ఏ పని చేసినా కానీ చాలా దృష్టి పెట్టి ఫోకస్ చేయాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏం కాదని ఇది నిర్లక్ష్యంగా తీసుకోవద్దు. నిర్లక్ష్యం వదిలిపెట్టాలి. పని మీద ఏకాగ్రత పెట్టుకోవాలి. మీకు సహాయం చేసే వాళ్ళతో దూరం పెట్టుకోకుండా చూసుకోండి. సహాయం చేసే వాళ్ళని గుర్తించి వాళ్ళతో కలిసి ఉండే ప్రయత్నం చేయండి. సహాయాలు తీసుకుంటే తీసుకుంటే మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. ఇబ్బందులు లేకుండా కాలం గడపగలుగుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present star, future queen of wands. మీ పాస్ట్లో కొన్ని పనులు ఏవో చేసి చివరల్లో ఇబ్బంది, కొంత స్టక్ అప్ అవ్వడం, చేసిన పని మళ్ళీ చేస్తూ ఉండాల్సి రావడము, చేసే పనులు యాక్యురసీ పోవడం ఇలాంటివి. ప్రస్తుతంలో అనవసరం ప్రయారిటీస్, అనవసరం ఆలోచనలు ఉంటాయి మీకు. మీ గురించి మీరు ఆలోచించండి. మీరు ఏం చేయాలి మీరు అది ఆలోచించండి తప్ప అనవసరం విషయాలు ప్రయారిటీస్ పెట్టుకోవద్దు. అనవసరం వాళ్ళ విషయాలు దూరద్దు. డబ్బు ఖర్చులో కానీ, టైం స్పెండ్ చేయడం కానీ, వేరే వాళ్ళ గురించి కానీ, మీకు అనారోగ్యంగా ఉంది, మీ ఆరోగ్యం మీరు చూసుకుంటే పక్క వాళ్ళ ఆరోగ్యం విషయం మీరు తలదోర్చొద్దు. మీ డబ్బు ఖర్చులు ఉన్నాయి, మీ ఇంట్లో పెళ్ళి ఏదో ఉంది, పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి కబుర్లు చెప్తూ కూర్చోవడం కాదు. అలా మీ పని మీరు చేసుకోండి. అనవసరంగా ఒక్క నిమిషం కానీ ఒక రూపాయి కానీ స్పెండ్ చేయవద్దు వేరే వాళ్ళ కోసం. ఫ్యూచర్ కార్డులో కూడా కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. మీరు మగవాళ్ళు అయితే మీ శ్రీమతికి, మీరు ఆడవాళ్ళు అయితే మీకే కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మెజిషియన్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఉన్న సమస్యలు తీరుతాయి, మనుషుల మధ్యలో కమ్యూనికేషన్స్ మెరుగవుతాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, డిస్టర్బెన్సెస్ తగ్గుతాయి. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు కూడా వాటి మీ వాక్చాతుర్యం మీరు పరిష్కారం చేసుకుంటారు, బాగుంటుంది. సామాజిక సంబంధాలు కూడా ఎనిమిదో తారీఖు తర్వాత మెరుగుపడతాయి. మొదటి వారం పెద్దగా మామూలుగా ఉంటుంది. రెండో వారం నుంచి బంధుమిత్రులు రాకపోకలు కానీ, మీరు ఎవరితో మీరు దూరం మీరే దూరం పెడితే వాళ్ళతో మళ్ళీ మీరు కలిసే ప్రయత్నం కానీ, ఈ రకమైన అనుకూల వాతావరణం క్రమక్రమంగా రెండో వారం నుంచి మెరుగుపడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. మీకు ఉద్యోగంలో ఉండే మీరు చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా చేస్తే అవి వాటిని సరిదిద్దుకుంటారు. డెవలప్మెంట్ కావాలి, మీరు ఒక కంపెనీలో పదేళ్ళ నుంచి చేస్తున్నారు, మారిపోతారు. ఇక్కడ ఉంటే మన లాభం లేదు, లేదా మనం అడగాలి, అడగకపోతే అమ్మనే పెట్టదు. మన డెవలప్మెంట్ కోసం మీకు ఏమేం చేయాలో, ఉద్యోగంలో వృద్ధి కలగడం కోసం ఫైనాన్షియల్గా అండ్ పొజిషన్ రెండింటిలోనూ కూడా ఏం చేస్తే మీకు డెవలప్మెంట్ వస్తుందో అవన్నీ మీరు చేస్తారు. సర్టిఫికేషన్స్ చేసుకోవడమా, మీరు మాట్లాడడమా, జాబ్ మారడమా, ప్లేస్ మారడమా, ప్రాజెక్ట్ మారడమా, ఏది మీకు అవసరమో అది మీకు మీరు నిర్ణయించుకొని దాన్ని తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. నైన్ ఆఫ్ పెంటికల్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు, అనుకూల సమయాల్లో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉదాహరణ, నైట్ షిఫ్ట్లు చేస్తున్నారు కంటిన్యూస్గా రెండు మూడు ఏళ్ళ నుంచి, మీ డే షిఫ్ట్లో జాబ్ దొరుకుతుంది. లేదా మీరు వేరే ఊళ్ళో, మీరు భార్య వేరే వేరే వాళ్ళలో ఉన్నారు, మీ మీ భార్య నూరు మీ జాబ్ దొరుకుతుంది. లేదా change of location, change of jobs అనేటివన్నీ కూడా వేరే ప్లేస్లో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఏమైనా కూడా కనబడుతున్నాయి. ఉద్యోగం లేని వాళ్ళకి అనుకూల వాతావరణం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఖర్చులు అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఆర్థికమైన సమస్యలు ఉంటాయి. పేమెంట్స్ టైంకి రాకపోవడం అనేది ఇబ్బంది ఉంటుంది. మీ దగ్గర పనిచేసే వాళ్ళు సరిగ్గా రాకపోవడము, మానేయడము, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఒకసారి ఏమైనా డబ్బులు ఖర్చు పెట్టే ముందర ఒకటి రెండు సార్లు ఆలోచించి ఖర్చు పెట్టండి. పిల్లల విషయాల్లో, పెళ్ళిళ్ళ విషయాల్లో కానీ, చదువు విషయాల్లో కానీ ఏదైనా ఖర్చు పెట్టాలనుకుంటే ఫ్యూచర్లో వీళ్ళ కోసం నేను ఇంకెంత ఖర్చు పెట్టాలి, ఇప్పుడు ఖర్చు పెడితే పరిస్థితి ఏంటి, ఈ రకమైన ఆలోచనలు చేసి చేయండి. తొందరపడకండి. ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఇది ఇల్లు ఏదైనా ప్రాపర్టీ కొన్నా కానీ, పెళ్లి సంబంధాల విషయాలు, పెళ్లి మాటలు, పెళ్లి ఖర్చులు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిల్లో ఫ్యామిలీ కోసం పెట్టే ఖర్చులు, ఫ్యామిలీ కోసం చేసే ఇన్వెస్ట్మెంట్లు శక్తికి మించి కాకుండా నార్మల్గా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యం ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే తీరతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టెన్ ఆఫ్ పెంటికల్స్, ముఖ్యమైన సంఘటన ఏం జరగదు. పీస్ఫుల్గా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి కాలం గడుపుతారు, బాగుంటుంది. పదో తారీఖు తర్వాత ఇంకా జాయ్ఫుల్గా ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు, మీరు ఏదైనా ఫంక్షన్ వెళ్ళడం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు జరిగితే బాగుంటుంది అంతా కూడా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
ఫోర్ ఆఫ్ కప్స్ సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ మగవారికి మీకు అష్టమ శని నడుస్తుంది. ఆ శని గ్రహ ప్రభావం మీ మీద చాలా ఉంటుంది. కంపేర్ ఎవరితో మీరు కంపేర్ చేసుకోవద్దు, మీ లైఫ్ మీదే. ఎవరితో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు అలాగ ఉన్నారు, మనం ఎలాగున్నాం ఏమిటి అని చెప్పి కాకుండా ఉన్న దాంట్లో తృప్తి పడాలి. లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి. అకాల వార్ధక్యం, అకస్మాత్తుగా వయసు మీద పడిపోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది చాలామందికి. నా పని అయిపోయింది, ఒక యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళు వచ్చాయి, నా పని అయిపోయింది, నేను ఏం చేయలేకపోతున్నాను. మరి ఎనభై ఏళ్ళు వాళ్ళు కూడా ఉంటారుగా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారుగా. అలాగా అనవసరం వార్ధక్యం, వృద్ధాప్య లక్షణాలు పెరిగిపోతూ ఉంటాయి. అందువల్ల యాక్టివ్గా ఉండే ప్రయత్నం చేయండి. ఐదో తారీఖు దాకా మీకు డల్నెస్ ఉంటుంది, తర్వాత బాగుంటుంది. ఆడవారికి ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పీస్ఫుల్గా హ్యాపీగా ఉంటారు ఆడవాళ్ళు. ఎటువంటి చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు, చాలా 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 హ్యాపీగా ఉంటారు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తీరే మార్గం ఉంటుంది. కానీ మూర్ఖం పట్టుదలలో పోయి డిస్టర్బెన్సెస్ పెంచుకునే అవకాశం ఉంటుంది. అలా డిస్టర్బెన్సెస్ కాకుండా సమస్యలు తీర్చుకునే ప్రయత్నం చేయండి. నాలుగో తారీఖు తర్వాత మనసు విప్పి మాట్లాడుకోండి. ఏమైనా సమస్యలు ఉంటే సమస్యలు తీర్చుకోండి. అనుమానాలు అపోహలు పెట్టుకుని టైం వేస్ట్ చేసుకుని మనసు బా బాధ పెట్టుకోవద్దు. సంతానపరంగా కొన్ని ఇబ్బందికరమైన మాత్రమే వినాల్సిన అవకాశం కనబడుతూ ఉంటుంది. మీ సంతానం గురించి ఎవరైనా చెడుగా చెప్తే అది నిజమా కాదా ఆలోచించుకొని మీరు ఎంక్వైరీ చేసుకుని నిర్ణయాలు తీసుకోండి తప్ప గుడ్డిగా నమ్మేసి మీరు ఎదుటి వాళ్ళు చెప్పింది లేదు మీ పిల్లలు చెప్పింది కూడా గుడ్డిగా నమ్మేసి మానసికంగా ఒత్తిడి పెట్టుకోవద్దు. బయట వాళ్ళ మాట విన్నారా పిల్లల మీద కోపం పెరుగుతుంది, పిల్లల మాట విన్నారా బయట వాళ్ళ మీద కోపం పెరుగుతుంది. వాస్తవం తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్ప స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. విద్యార్థి పిల్లలు చాలా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ ఉంటాయి, మంచి గౌరవప్రదంగా ఉంటుంది, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of pentacles. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి లవర్స్. ఈ భార్యాభర్తల మధ్యలో ఆపోహలు అని చెప్పాను కదా, అది ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి కనబడుతోంది. అనవసరం డిస్టర్బెన్స్, అనవసరం మాటలు వినడము, వేరే వాళ్ళ మాటలు థర్డ్ పర్సన్ మాటలు విని ఈ గొడవలు పెట్టుకోవడం ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. మొదటి వారం అంతా కూడా ఈ రకమైన స్ట్రెస్ ఉంటుంది. రెండో వారంలో నెమ్మదిగా సర్దుకుంటుంది. చెప్పుడు మాటలు వినద్దు. మీరు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు తెలుసుకుని మీరు చేయండి. అలాగే ఎమోషన్స్ తగ్గించుకోవాలి. అతిగా స్పందించడం, ప్రతిదానికి టెన్షన్ పడిపోవడం, ఏడ్ చేయడం, బెంగ పెట్టేసుకోవడం ఇలాంటివి ఏమీ చేయకూడదు. ధైర్యంగా ఉండాలి, వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ మఖా నక్షత్రం వాళ్ళు తొందరపాటు కాకుండా ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. మేడమెట్లు దిగుతున్నప్పుడు, నీళ్లలో నడుస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. వెహికల్ డ్రైవింగ్ బైక్ కానీ కార్ కానీ నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికి డబ్బులు అప్పు ఇవ్వడం కానీ, మాట ఇవ్వడం కానీ, ఏదో సహాయం చేస్తానని చెప్పడం కానీ ఏవి కూడా తొందరపడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. పుబ్బా నక్షత్రం వాళ్ళకి మొదటి వారం అంతా సహాయం తక్కువగా ఉంటుంది, రెండో వారం సపోర్ట్ దొరుకుతుంది. మొదటి వారం అంతా కూడా ఎవరో ఏదో చేస్తారని చాలా ఎదురు చూడడం తప్ప ఎవరు ఏమీ చేయరు. లాస్ట్ మీకు డిలే అయిపోతూ ఉండే పనులన్నీ కూడా రెండో వారం నుంచి క్రమంగా మీకు సెట్ అవుతుంది. మీకు మొదటి వారం అంతా కూడా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
ఎంప్రెస్. మాతంగి హోమం చేసుకోండి. లఘుశ్యామల ఐం నమః ఉచ్ఛిష్ట చాండాలి మాతంగి సర్వజన వశంకరి స్వాహ హోమం చేసుకోండి, బాగుంటుంది. లేదా మాతంగి కవచం చదువుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ సోర్డ్స్ కార్యసిద్ధి నారసింహ మంత్రం హోమం చేయించుకోండి. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వాహ. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకో కార్డు తీసుకోండి. Six of cups. వీరభద్రుని ఆరాధన చేయండి. ఇల్లంతా దిష్టి తీసుకోండి, వీరభద్రుని ఆరాధన చేయండి. కాలుకి ఎడం కాలుకి నల్ల మొలతాడు కట్టుకోండి. ఏడు ముళ్ళు వేసి దానికి ఎడం కాలుకి కట్టుకోండి పదిహేను రోజులు. ఈ నరఘోష ఈ దోషాలను కూడా పోతే బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మన మూడు జరిగిన జరిగితే లైవ్ డైలీ కష్టం వస్తుంది చూడండి. శుభం భూయాత్.